Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలోనే మనకు రాష్ట్ర స్థాయి గిరక పోటీల యొక్క పాంప్లెట్ అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి శ్రీ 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 దిగంబర దివానే ముగితాత గారి ఉరుసు సందర్భంగా కర్నూలు జిల్లా దేవనకొండ మండలం దేవనకొండ గ్రామంలో, ఫ్రెండ్స్ మరి జాగ్రత్తగా వినండి, మరి 6వ తేదీ 3వ నెల 2023 ఫ్రెండ్స్. మరి ఉదయం 8 గంటల నుండి రాష్ట్ర స్థాయి దేశపు సీమ ఎద్దులకు కాను కిలారి ఎద్దులకు కాను మరి గిరక బండ్ల పోటీలను అయితే మరి నిర్వహించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి పాంప్లెట్ కూడా మరి 2 రోజుల క్రితమే వచ్చింది. కానీ ఫ్రెండ్స్, మరి ఎవరూ కూడా మరి తెలియని వ్యక్తులు మరి నెట్ న్యూస్లో మరి 3వ తేదీని ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది వట్టి అపోహ మాత్రమే ఫ్రెండ్స్. మరి ఈ పాంప్లెట్ కారణంగా మరి రైతన్నలు చాలామంది అయితే దిగ్భ్రాంతులకు అయితే గురవుతున్నారు. మరి 3వ తేదీ 6వ తేదీ అని చాలామంది సతమత అవుతున్నారు కూడా ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నాను నేనైతే, మరి
మనకు కమిటీ సభ్యులు అందరూ కలిసి వివరాలు ఇచ్చిన మేరకు ఫ్రెండ్స్, మరి
ముఖ్యంగా ఫ్రెండ్స్ మరి 6వ తేదీ 3వ నెల 2023 ఫ్రెండ్స్. మరి వెట్ న్యూస్ పాంప్లెట్ ఎవరు కూడా నమ్మకండి. మరి ఒరిజినల్ పాంప్లెట్ ద్వారానే మరి 3వ నెలలో 6వ తేదీ మాత్రమే ఫ్రెండ్స్ మరి రాష్ట్ర స్థాయి దేవనకొండలో మరి గిరక పోటీలు అయితే నిర్వహించబడుతుంది. మరి అందరూ కూడా ఆహ్వానితులే ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి మీకు తెలిసిన మరి కొంతమంది రైతన్నలకు మరి ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక పారి చెప్తున్నా, మరి పక్కా 6వ తేదీనే జరుగుతుంది మరి రాష్ట్ర స్థాయి దేవనకొండలో గిరక పోటీలు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.